ఈ ప్రసాదం చూస్తే మీకు అర్థమైపోయింది అనుకుంటున్నానండి. మేము వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈ టెంపుల్ పెందుర్తిలో రైతు మార్కెట్కి ఆపోజిట్లో ఉంటుందండి. శ్రీ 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 వెంకటేశ్వరస్వామి వారి దేవస్థానం అండి, వెంకటాద్రి పెందుర్తి అండి. మనకి రైతు మార్కెట్ నుండి చూపిస్తే కొండ పైనుండి కూడా కనిపిస్తుందండి గోపురం అవి. ఇక్కడ బాదం చెట్టు ఉందండి, బాదంకాయ పడిపోయింది, పండింది. ఈ టెంపుల్ని ఉత్తరాంధ్ర తిరుపతిగా కూడా పిలుస్తారండి. చాలా బాగుంటుందండి టెంపుల్, కొండపైన ఉంటుంది. ఈ టెంపుల్ నుండి అయితే చుట్టూ వ్యూ అంతా కనిపిస్తుందండి చూస్తుంటే. నాకైతే ఇక్కడ ఒకటి బాదం పండు కనిపించింది, తెంపుతున్నాను. ఇక్కడైతే బాదం చెట్లు ఉన్నాయండి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి వ్యూ అయితే. కొండలు దూరం నుండి చెరువు అవన్నీ కనిపిస్తాయండి. చాలా హౌజెస్ కూడా కనిపిస్తాయి, చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఇది మేము వెళ్ళింది సాటర్డే కాదండి. సాటర్డే అయితే చాలా రష్ ఉంటుంది. ఇంకా మిగతా రోజుల్లో అయితే కొంచెం తక్కువగా ఉంటుందండి, రష్ ఉండదు. ఫ్రైడే కొంచెం ఉంటుంది, సాటర్డే అయితే చాలా రష్ ఉంటుంది. ఇంకా మామూలుగా అయితే ఏదన్నా అకేషనల్లీ ఎవరైనా వస్తే, లేదంటే మామూలుగా రష్ ఉంటుందండి. ఇక్కడ వాతావరణం అయితే నాకు చాలా బాగా నచ్చుతుందండి. నాకు నచ్చే టెంపుల్స్లో అయితే ఈ టెంపుల్ కూడా ఒకటండి. ఈ టెంపుల్కి వెళ్తే తిరుపతి వెళ్ళినట్టే అనిపిస్తుందండి. ఇంకా చక్కగా అయితే స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరుగుతుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత టైం అయినా మనం టెంపుల్లో స్పెండ్ చేయొచ్చండి, కూర్చోవచ్చు ఆ స్వామివారిని చూస్తూ, అంత బాగుంటుందండి. స్వామివారికి ఒక పక్కనేమో అలివేలు మంగమ్మ లక్ష్మీదేవి వారు ఉంటారండి. అలాగే ఇంకొక పక్క ఏమో గోదాదేవి అమ్మవారు ఉంటారండి. లక్ష్మీదేవి అమ్మవారికి పాల్గొన మాసంలో పౌర్ణమి రోజుల్లో, అలాగే ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రుల్లో కూడా అమ్మవారికి అయితే ప్రత్యేకమైన పూజలు ఉంటాయండి. ఇదైతే ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేసే ఏరియా అండి. సాటర్డే అయితే అసలు ఇక్కడ ఖాళీగా ఉండదండి, ఇక్కడే ప్రసాదాలు డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
ఇంకా ఇక్కడ ఇవి ఫ్లెక్సీస్ ఉన్నాయి కదండి. ఇక్కడ ఏ ఎప్పుడు ఎప్పుడు ఏ పండుగలకి ఏమేం పూజలు జరుగుతాయి అమ్మవార్లకి స్వామివారికి అని రాసి ఉంటాయండి డీటెయిల్డ్గా. అలాగే ఇక్కడ ఈ స్వామివారిది స్థల పురాణం కూడా ఉందండి. ఎక్కడ ఎప్పుడు ఎలా అనేది మొత్తము ఈ బోర్డు కానీ చదువుకుంటే మనకి ఈ టెంపుల్ ఎలా నిర్మించారు ఏంటని అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. ఇక్కడ ఎప్పుడెప్పుడు ఏమేమి పూజలు జరుగుతాయో కూడా అన్నీ డీటెయిల్డ్గా ఉంటాయండి ఈ బోర్డు పైన అయితే. ఇక్కడే అండి మనకి ప్రసాదం అవి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. కళ్యాణంలో అవి జరిగినా కూడా ఇక్కడే చేస్తారండి. ఇక్కడైతే మనం కూర్చొని ప్రశాంతంగా ప్రసాదం అది తినొచ్చండి హ్యాపీగా. అలాగే ఇంకా గోదాదేవి అమ్మవారికి కూడా ధనుర్మాసంలో ప్రతిరోజు ఒక పాశ్రం చెప్తారు కదండి. అలాగే ఇక్కడ కూడా పూజలు జరుగుతాయండి గోదాదేవి అమ్మవారికి కూడా. అలాగే సంక్రాంతి పండగకి ముందు వచ్చే భోగి రోజు గోదాదేవి రంగనాయకుల కళ్యాణం కూడా జరుగుతుందండి. అలాగే శ్రావణ మాసంలో అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా కూడా విశేషమైన పూజలు జరుగుతాయండి. ఇంకా మనం ఎప్పుడైనా ఈ టెంపుల్కి విశేషమైన పూజల రోజు వెళ్ళాలనుకుంటే ఇక్కడ ఫ్లెక్సీస్ అవి ఉన్నాయి కదండి, బోర్డ్స్ ఏర్పాటు చేశారు కదా, వాటిపైన అయితే ప్రతి ఒక్క డీటెయిల్ ఉంటుందండి. ఎప్పుడెప్పుడు ఏమేమి పూజలు ఉంటాయని అవన్నీ మనం ఒక ఫోటో తీసుకుంటే ఎప్పుడెప్పుడు ఏమేమి పూజలు ఉంటాయో చూసుకుని వెళ్ళొచ్చండి టెంపుల్కి. ఈ టెంపుల్ పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో చిన్నజీయర్ స్వామి గారిచే శంకుస్థాపన జరిగిందండి. అలాగే అలాగే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఆ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ స్థాపన జరిగిందండి. ఇంకా అప్పటి నుండి ఇప్పటి వరకు భక్తులైతే వస్తూనే ఉంటారండి. నాకైతే ఈ టెంపుల్ ఎందుకో బాగా నచ్చుతుందండి. ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఏమో తెలియదు కానీ ఆ స్వామివారిని చూస్తూ ఉంటే అయితే అలాగే చూడాలనిపిస్తూ ఉంటుందండి. అందుకే ఈ టెంపుల్కి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. ఆ స్వామివారిని చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తూ ఉంటుందండి. నేనైతే మోస్ట్లీ స్పెషల్ డేస్లో కాకుండా నార్మల్ డేస్లో వెళ్ళడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి ఏ టెంపుల్కైనా కూడా. అప్పుడైతే రష్ ఉండదు, ప్రశాంతంగా కూర్చుని దండం పెట్టుకోవచ్చండి. పైగా రష్ ఉంటే మనకి అసలు ఒక్క క్షణం కూడా చూడనివ్వరు, ప్రశాంతంగా కూర్చోవడానికి ఉండదు. మామూలు డేస్లో వెళ్తే చాలా ప్రశాంతంగా కూర్చోవచ్చు, లోపలి వరకు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడేమో స్వామివారికి ఒక పక్కన గోదాదేవి అమ్మవారు ఉన్నారండి. ఇంకా పక్కనే స్వామివారు ఉంటారు.
చూడండి, స్వామివారైతే అత్యంత అద్భుతంగా ఉంటారండి. అసలు ఆ కళ అదైతే చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూ ఉంటుందండి స్వామివారిని. ఇంకా విశేషమైన రోజుల్లో అయితే అసలు స్వామివారి అలంకరణ అదైతే చెప్పక్కర్లేదండి. ఇంక ఇక ఒక పక్కనేమో లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి. విశేషమైన రోజుల్లో విశేషమైన పూజలు, అలంకారాలు ఉంటాయి. కానీ చాలా రష్ ఉంటుందండి అప్పుడైతే. ఈ టెంపుల్కి మేము మొన్న ఏకాదశి పండుగ రోజు కూడా వెళ్ళామండి. అప్పుడైతే అసలు ఫుల్ రష్ ఉందండి. ఇలా చూసి అలా వచ్చేసినట్టు అనిపించిందండి. ప్రశాంతంగా కూర్చున్నట్టు అనిపించలేదు. ఇక్కడైతే ఇంకా మనం దీపాలు అవి వెలిగించుకోవచ్చండి స్వామివారికి. సాటర్డే అయితే ఫుల్ నిండిపోతాయండి దీపాలతో. ఇంక ఇది నార్మల్ డే కాబట్టి ఇలా ఖాళీగా ఉంది. ఇదైతే స్వామివారి గోపురం అండి. నాకెందుకో కానీ ఈ టెంపుల్ బాగా నచ్చుతుందండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజైతే నేను మా హస్బెండే వెళ్ళామండి. మా ఇద్దరు అమ్మాయిలని అయితే స్కూల్కి పంపించేసాము. ఇంకా మేమైతే చాలాసేపే కూర్చున్నామండి టెంపుల్లో. అలాగే ఇంకా టెంపుల్ బయట కూడా ఖాళీ ప్లేస్ ఉంది కదండి, చెట్లు అవి, అక్కడ కూడా చాలాసేపు అయితే కూర్చున్నామండి. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మేమిద్దరమే ఉన్నాము, హాయిగా కూర్చున్నామండి. ఇంకా ప్రసాదం తిని అయితే రిటర్న్ బయలుదేరుతున్నామండి. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే కొబ్బరికాయలు అవి కొడతారండి. మేము ఇంటికి బయలుదేరామండి. మామూలుగా అయితే మనకి మెట్ల మార్గం కూడా ఉంటుందండి. ఏదైనా మొక్కులున్న వాళ్ళు అలాంటి వాళ్ళు మెట్ల మార్గం ద్వారా కూడా నడుచుకుంటూ వస్తారండి. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నదేమో సాటర్డే అండి. సాటర్డే అయితే ఫుల్ రష్ ఉంటుందని చెప్పాను కదా. ఇవి ఇంకొక రోజు సాటర్డే వెళ్ళిన క్లిప్స్ అండి. సాటర్డే అయితే మనకి ఇలా కొండ కింది నుండి పై వరకు ఫ్రీ బస్ ఉంటుందండి.
బస్సు ఫుల్ అవ్వగానే ఇలాగ ట్రిప్స్ ఉంటాయండి. ఫ్రీ బస్ ప్రొవైడ్ చేస్తారు సాటర్డే. అలాగే ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు కూడా ఈ బస్సు ప్రొవైడ్ చేస్తారండి, ఫ్రీ బస్సు. మొన్న ఏకాదశి పండుగ రోజు కూడా ఫ్రీ బస్ ప్రొవైడ్ చేశారండి. ఇలా మెట్ల మార్గం ఉంటుందండి. మనం ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు, రావచ్చండి. ఇలా మొక్కులున్న వాళ్ళు ఎవరైనా ఈ మెట్ల మార్గం ద్వారా బొట్లు పెట్టుకుంటూ వస్తూ వస్తూ ఉంటారండి. ఇంకా రోడ్డు మార్గం కూడా ఉందండి, మామూలుగా బైక్స్, కార్స్. ఇంకా నడవడానికి ఓపిక లేని వాళ్ళు అలా కూడా వెళ్ళొచ్చండి. కానీ ఈ చెట్లు, ఈ కొండలు, ఈ మెట్ల మార్గం ఇదంతా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మెట్ల మార్గం నుండి వచ్చే భక్తుల కోసము సైడ్స్కి కూర్చోవడానికి ఇలా ఒకటి రెండు ప్లేస్లో కూడా ఏర్పాటు చేశారండి. సమ్మర్లో కొంచెం ఆయాసం వస్తుంది, కానీ మామూలుగా వెదర్ కూల్గా ఉంటే కొంచెం పర్వాలేదండి. అయినా కూడా కొంచెం ఇక్కడ హ్యూమిడిటీ అది ఎక్కువగానే ఉంటుంది. కానీ హ్యాపీగా ఎక్కేయచ్చండి మెట్లు అవి అయితే బాగుంటుంది. అలా ఎక్కుతూ ఉంటే చుట్టూ కొండలు, పచ్చని చెట్లు చాలా బాగా అనిపిస్తుందండి. అలాగే ఇక్కడ కొంచెం వరకు స్టెప్స్ దిగిన తర్వాత మళ్ళీ చిన్న టెంపుల్స్ ఉంటాయండి రెండు. ఇక్కడ వినాయక స్వామి వారి టెంపుల్ ఉంటుందండి ఒక పక్కనేమో. ఒక పక్కన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారండి. ఇదిగోండి ఇక్కడ గరుత్మంతుల వారు కూడా ఉన్నారు. ఇంకా వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అంటే ఖచ్చితంగా గరుత్మంతుల వారైతే ఉండాల్సిందే. నేనైతే ఇక్కడ ఈ టెంపుల్స్ వరకు అయితే మెట్లు దిగి వచ్చానండి సగం దూరం వరకు. ఇంకా మా హస్బెండ్ అయితే బైక్ పైన వెళ్ళిపోమన్నాను. ఇలా నడుచుకుంటూ వస్తే ఈ చెట్లు కొండలు నాకైతే బాగా నచ్చుతుందండి. ఇదంతా మెట్ల మార్గం అండి, చాలా బాగుంటుంది ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే. నేను పైనుండి టెంపుల్స్ వరకు అయితే మెట్లు దిగుతూ వచ్చానండి. ఇంకా ఆ టెంపుల్స్ దగ్గర నుంచి బైక్ పైన అయితే బయలుదేరామండి ఇంటికి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. బాయ్ అండి.